Hi hello welcome to my channel S M S Pakka middle class family అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడ చూపించే రెసిపీ నేను ఇంతవరకు చేయలేదండి. నేను ఫస్ట్ టైం కొత్తగా ట్రై చేస్తున్నాను. మామూలుగా అందరూ అయితే చాలా ట్రై చేస్తూ ఉంటారు కదా, నేను ఎప్పుడు ఈ విధంగా అయితే నేను ట్రై చేయలేదు, అందుకనే చూపిస్తున్నాను. అల్లము మామిడికాయ పచ్చడి మామూలుగా అయితే చింతపండు వేసుకొని అల్లం చట్నీ చేసుకుంటాం కదా. ఇప్పుడు మ్యాంగో సీజను, అందులోనూ కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోవచ్చుని, అందులో సమ్మర్ హాలిడేస్లో ఏం చేశారు ఏంటి అని అడిగినా కూడా చెప్పాలి కదండి. అందుకనే నేను ఇలా మామిడికాయ ముక్కల్ని పీల్ ఆఫ్ చేసేసాని చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని పొయ్యి మాత్రానికి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఎందుకు గిన్నె పెట్టాలి అనుకుంటున్నారా? గిన్నె పెట్టేసిన తర్వాత దాని మీద మూత పెడతాం కదండి, ఆ వాటర్కి ఆవిరికి కుక్ అయిపోతుందండి. చాలా అంటే చాలా తేలికండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ముక్కలు వేసేసాను, తర్వాత కల్లు ఉప్పు వేసేసాను, పసుపు వేసాను. గరిటెతో ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేస్తే మనకి ఒక ఒక్క ఐదు నిమిషాలండి, ఐదు నిమిషాలు లేకపోతే ఆరు నిమిషాలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో మీకు చూపిస్తున్నాను చూడండి. అది స్మాష్ అవుతుంది. కుక్ అయిందని అర్థం ఏంటంటే మనం ఇట్లా చితపంగానే ఇట్లా ముక్క అట్లా చితికితే చాలు. అదే నేను చూపిస్తున్నాను. ఈ లోపల మనం ఏం చేద్దామంటే ఏం చేద్దామంటే మిక్సీ జార్లో ఇలా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయి వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుందామండి. కొంచెం కారం కూడా, అంటే కారం అంటే అల్లం కొంచెం ఎక్కువగా ఎక్కువ ఘాటు ఉంటుంది కదా, అందుకని కొంచెం అంటే కొంచెం మీ ఇష్టం అండి, మీరు కొంచెం ఉప్పు కారం ఎక్కువ తినగలము అనుకుంటే వేసుకోవచ్చు. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసేసి మిక్సీ చేసేసేయాలి. చూసారా, ఇలా చేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టేస్తే చూసారా ఎంత గోల్డెన్ కలర్లో వచ్చిందో, గోల్డెన్ ఆరెంజ్ కలర్లో ఉంది కదండి. చూడటానికి కూడా చాలా బాగుంది కదా. దీనివల్ల నేను ఒకటైతే గమనించానండి, ఎక్కువగా పిల్లలు అల్లంని డైరెక్ట్గా తినటం ఇంట్రెస్ట్ చూపించరు కదా. ఈ అల్లం చట్నీలో కొంచెం అల్లం క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. ఇకపోతే మా ఇంట్లో ఆ రోజు పునుగులు అనమాట, అంటే మైదా పిండితో వేసినవి కాదండి, దోశ బ్యాటర్తో చేసినవే. మా పిల్లలందరికీ కూడా ఇంట్రెస్టే ఇట్లా, అందుకని ఇంకా ఆ రోజు గ్రౌండ్నట్ చట్నీ, అదేనండి శనగ పీనట్ చట్నీ, ఈ ఎలా అల్లం చట్నీ చేసేసాను. మా అబ్బాయి ఫీలింగ్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుందని చెప్పాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. బాయ్.